అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఒక పెద్ద తోట. ఆ తోటకు కాపలాదారుడు సూరయ్య, అతని భార్య నరసమ్మ. వారు తోటలోనే కాపురం ఉండేవారు. ఒకరోజు ఉదయం సూరయ్య తోటలో తిరుగుతున్నాడు. ఒకవైపున చెట్టు మేసి ఉండడం గమనించాడు. రాజుగారికి ఇది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు. తోటంతా తిరిగాడు. కంచంతా బాగానే ఉంది. మరి జంతువులు లోపలికి ఎలా వచ్చాయి? సూరయ్యకు అర్థం కాలేదు. ఆ రోజు నుండి ప్రతి రాత్రి సూరయ్య మాటువేసి కాపలా కాసెడు. పున్నమి రాత్రి వచ్చింది. వెన్నెల పిండారి పోసినట్లుంది. సూరయ్య జాగ్రత్తగా చూస్తున్నారు. ఇంతలో ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది. అది ఒక అందమైన రెక్కల ఏనుగు. మిలమిల మెరుస్తున్నది. సూరయ్య ఆశ్చర్యానికి అంతేలేదు. ఆ ఏనుగు తోటంతా తిరిగింది. తనకు ఇష్టమైన ఆకులన్నీ మేసింది. సూరయ్య ఏనుగును నెమ్మదిగా వెంటాడాడు. ఉదయం కావోస్తోంది. ఏనుగు ఒక్కసారిగా గింకరించి పైకి ఎగిరింది. వెంటనే సూరయ్య ఏనుగు తోక పట్టుకున్నాడు. ఆ ఏనుగు ఒక వింత లోకములోకి తీసుకెళ్ళింది. అక్కడ రత్నరాసులు, భవనాలంతా బంగారమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతున్నాయి. పాములు తోకలపై లేచి పడగలు విప్పి నాట్యం చేస్తున్నాయి. సూరయ్య కోరిందే తడవుగా అన్నీ ప్రత్యక్షమయ్యాయి. తనకు కావలసినవన్నీ మూటకట్టుకున్నాడు. పున్నమి రోజు వచ్చింది. ఏనుగు తోక పట్టుకుని భూలోకం చేరాడు. ఈ వింతలన్నీ సూరయ్య ఊరంతా చెప్పాడు. వింత వస్తువులన్నీ చూపాడు. కొంతమంది ఇతని మాటలు నమ్మలేదు. వారందరినీ వింతలోకం తీసుకుపోతాను అన్నాడు. పున్నమి రోజు రాత్రి వారందరినీ తోటకు రమ్మన్నాడు. పున్నమి రోజు రానే వచ్చింది. అందరూ చూస్తుండగా రెక్కల ఏనుగు తోటలో దిగింది. తనకు కావలసిన మేత మేసింది. ఉదయం కాబోతుండగా ఘింకరించి పైకి ఎగిరింది. సూరయ్య దాని తోక పట్టుకున్నాడు. అతని కాలుని నరసమ్మ, ఆమె కాలు మరొకరు, ఇలా అందరూ వేలాడుతూ ఆకాశంలోకి ప్రయాణిస్తున్నారు. చివరిలో మల్లమ్మ వేలాడుతున్నది. ఆమెకు ఒక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేకపోయింది. వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దవిగా ఉంటాయి అని తనపై వ్యక్తిని అడిగింది. అతను ఆపై వ్యక్తిని అడిగాడు. అలా అలా సూరయ్యకు ఈ ప్రశ్న చేరింది. సూరయ్య తాము గాలిలో ఎగురుతున్నామని సంగతే మర్చిపోయి ఇది ఇంత పెద్దగా ఉంటుంది అని చేతితో చూపబోయాడు. ఏనుగు తోక వదిలేశాడు. ఇంకేముంది, ఒకరి తరువాత ఒకరు మొత్తం అందరూ నేలమట్టమైపోయారు. ఇంకే మనం చిన్నప్పుడు చదువుకున్న కథలు కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చెయ్యండి.